కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో 55,000 విలువ గల అక్రమ మద్యంతో పాటు ఒక మోటార్ బైక్ పట్టుకున్న సెబ్ పోలీసులు. జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు కనకవీడుపేట గ్రామంలో సెబ్ అధికారులు తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి దగ్గర అక్రమ మద్యంతో పాటు ఒక మోటార్ బైక్ ను స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించామని, అలాగే ఎన్నికల వేళ ఇలా 3 సార్లు పట్టుబడితే ₹1,00,000 జరిమానాతో పాటు జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుందని సెబ్ సీఐ భార్గవరెడ్డి తెలిపారు.
ఏరియాలో నిఘా ఉంచి తెల్లవారుజామున రూట్ వాచ్ చేస్తూ ఉండగా కనకవీడుపేట గ్రామ శివార్లలో ఉన్నటువంటి తాయమ్మ టెంపుల్ దగ్గర ఒక వ్యక్తి ఒక మోటార్ సైకిల్ పైన 5 బాక్సులు కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలించుతుండగా మేము పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు మాల గోవిందు, కనకవీడు అతనిది. అతను తన గ్రామానికి చేర్చుకొని మెల్లగా కొద్ది కొద్దిగా మందు అమ్ముకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతోంది. మద్యములో పట్టుబడినటువంటి ఎలక్షన్ రీత్యా ఎప్పుడైతే ఇదవుతుందో వాళ్ళనందరినీ కూడా మేము మొదట బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారి ఎదుట వాళ్ళ మీద ₹1,00,000 అమౌంట్కి బైండ్ ఓవర్ చేస్తాము. తిరిగి అతను మళ్ళీ తప్పు చేస్తే మాత్రము గ్యారంటీగా జైలుకు పంపడం జరుగుతుంది. తిరిగి వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారి ఎదుట హాజరు అతను రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద అతనితో కంపల్సరీగా కట్టించే ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా 3 కేసులు పైనగానే అయినట్లయితే 6 నెలల్లో వాళ్ళను జిల్లా బహిష్కరణకు కూడా గురి చేయడం జరుగుతుంది.